Hi friends, బాగున్నారండి అందరూ? ఈరోజు క్లాస్లో ఏంటంటే మనకి సైడ్ జాయింట్లు వేసేటప్పుడు ఏ టిప్స్ పాటించాలన్నది మనం చూద్దామండి. చాలామందికి ఏంటంటే బ్లౌజ్ అంతా బాగానే స్టిచ్చింగ్ చేసుకుంటారు, కానీ సైడ్ జాయింట్ల దగ్గరికి వచ్చేటప్పటికి ఒకటి ప్లస్ మార్క్ రావట్లేదని, ఇంకోటి ఏమో క్రాస్గా వస్తుందని, ఒక దగ్గర లూజ్గా వచ్చి ఒక దగ్గర టైట్ అయిందని, ఇలాంటి కంప్లైంట్స్ బిగినర్స్లోని ఎక్కువగా ఉంటాయి. సైడ్ జాయింట్లో అనేటప్పటికి ఎలా చేయాలంటే, ఇప్పుడు మనం మోడల్ ఏదైనా సరే, అది క్రాస్ కటింగ్ బ్లౌజా లేదంటే ఇది చూసారు కదా ఇలా ఇది star neck, pot neck, boat neck, లేదనుకుంటే హై నెక్ అవ్వచ్చు, ఏ బ్లౌజ్ అయినా సరే సైడ్ జాయింట్లు ఒకే ఒక పద్ధతి, సరేనండి. ఇంకా సైడ్ జాయింట్లకి ఫస్ట్ మనకి 3 కొలతలు అన్నది కావాలి. అవి ఏంటి అంటే, బ్లౌజ్ స్టిచ్ కటింగ్ చేస్తున్నప్పుడు మీరు ఖర్చులు ఎంత పెట్టారు. కొంతమంది 1.5 ఇంచు పెడతారు, కొంతమంది 2 ఇంచీలు పెట్టుకుంటారు. నా మెథడ్లో అయితే నేను ఎప్పుడూ 2 ఇంచీలే పెడతాను, సరేనండి. ఈ ఖర్చులు ఎంత పెట్టామో ఇక్కడ ఆల్రెడీ నోట్ చేసుకుంటాము. మీరు కటింగ్ చేసినప్పుడు మీకు ఎలాగా గుర్తుంటుంది కాబట్టి ఖర్చులు ఎంత, ఖర్చులు 2 ఇంచీలు. సైడ్ జాయింట్లకి నేను కటింగ్ చేసేటప్పుడు ఖర్చులు 2 ఇంచీలు ఉంచుకున్నాను, సరేనా. తర్వాత నడుం లూజు ఎంత, నేను కటింగ్ చేసిన బ్లౌజ్ నడుం లూజు 30 ఇంచీలు. అలాగే హ్యాండ్ లూజు ఎంత, హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 ఇంచీలు, సరేనండి. ఫోల్డింగ్ దగ్గర నుంచి కుట్టు వరకు చూసుకుంటాం కదా మనం, ఆ కొలిచే మనం బ్లౌజ్ స్టిచ్ కటింగ్ అన్నది చేస్తాం. ఇప్పుడు చాలామంది చేసే పొరపాటు ఎక్కడ ఉంటుందంటే, ఖర్చులు 2 ఇంచీలు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా ఈ హ్యాండ్ దగ్గర నుంచి ఇలాగా ఇది చూడండి, ఇది ఎల్బో హ్యాండు, సారీ 5.5 ఇంచీలు, ఈ ఖర్చులు 5.5 ఇంచీలు అంటే ఈ హ్యాండ్ లూజు, సరేనా. ఇప్పుడు ఈ హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఇలా నడుం వరకుని ఇలా పట్టుకుని 2 ఇంచులు ఖర్చులు కదా అని చెప్పేసి ఇలా పైనుంచి కింద వరకు 2 ఇంచుల ఖర్చులు స్టిచ్చింగ్ చేసేస్తారు. దీని కారణంగా ఏంటంటే మనకి ఈ బ్లౌజ్ ఫిట్టింగ్ అన్నది మీకు సరిగా సెట్ కాదనమాట. ఎందుకండి మరి 2 ఇంచులు ఖర్చులు తీసుకున్నాం కదా, 2 ఇంచులు ఖర్చులు ఉండాలి కదా, మిగతా క్లాత్ అంతా ఎక్కడికి వెళ్ళిపోయింది, లేదంటే ఎందుకు ఎక్స్ట్రా మిగులుతుంది, ఎందుకు తగ్గుతుంది అంటే కనుక బ్యాక్ పార్ట్ విషయానికి వచ్చేటప్పటికి మీకు ఎక్కడ తగ్గుతుంది అంటే తగ్గడం పెరగడం రెండూ జరగవచ్చు. ఎందుకు అంటే ఇప్పుడు ఈ బ్యాక్ సైడ్కి 2 డాట్స్ ఉంటాయి. ఈ 2 డాట్స్లోని ఆరెంజ్ మార్జిన్ అన్నది ఇక్కడ తీసుకుని స్టిచ్చింగ్ చేస్తాం. ఒక రవ్వంతా ఎక్కువైనా ఇక్కడ ఖర్చులు తగ్గుతాయి, తక్కువైతే ఖర్చులు పెరుగుతాయి, సరేనా. ఇక్కడ తేడా రావచ్చు. అలాగే ఇంకా ఫ్రంట్ పార్ట్ విషయానికి వస్తే చాలా చాలా తేడాలు వస్తాయి. ఏంటి అంటే మీకు హుక్ బెల్ట్లు ఐ బెల్ట్ల దగ్గర మీకు తేడా రావచ్చు, అలాగే డాట్ వేసిన దగ్గర తేడా రావచ్చు, అలాగే షేప్ బెల్ట్లు జాయింట్ చేస్తాం. ఇన్ని జాయింట్లు ఇన్ని ముక్కలు అతికిన తర్వాత నడుం కొలత 2 ఇంచులు పెట్టినప్పటికీ మీరు 1.5 ఇంచు పెట్టినా 2 ఇంచులు పెట్టినా అప్పుడప్పుడు ఏమవుతుందంటే ఒక అర ఇంచు ఎంతో తగ్గన్నా తగ్గిపోవచ్చు, పెరిగన్నా పెరిగిపోవచ్చు. పెరిగే ఛాన్సెస్ లేవు, ఎక్కువగా తగ్గుతాయి. మరి అలాంటప్పుడు మీరు 2 ఇంచులు ఖర్చులు తీసేసుకుని కుట్టేస్తే మీకు ఎప్పటికీ కూడా బ్లౌజ్ అన్నది సెట్ కాదు. ఆ ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి, సరేనా? ఇప్పుడు చూడండి, నడుము దగ్గర 30 ఇంచులు. ఇంకొకటి ఏంటంటే చాలామందికి మెడ కొద్దిగా అటు తిరిగినట్టుగా ఇటువైపుకి వచ్చేసినట్టు, అంటే వీపుకి కరెక్ట్గా సెంటర్లో కాకుండా కొద్దిగా వంకర తిరిగినట్టు ఉంటుంది. కొంతమందికి ఇటువైపు వంకర తిరిగినట్టు ఉంటుంది. ఎందుకు అంటే ఓవరాల్గా ఏం చేస్తారంటే ఈ మెడ దగ్గర నుంచి ఇలా పట్టుకుని కొలుచుకొని పెట్టేసుకుంటారు. అలా చేసినా పొరపాటు రావచ్చు. ఎందుకంటే ఇప్పుడు చూడండి, సపోజ్ మనకి నడుము కొలత 30 ఇంచులు, 30లో సగం ఎంత? 15. ఈ 15 బ్యాక్ సైడ్ పెట్టుకుంటాం. ఇప్పుడు మరి మోడల్ బ్లౌజ్ అనుకోండి, హుక్కులు ఎటువైపు అయితే ఉన్నాయో అటువైపు ఈ 15లోని సగం ఎంత? 7.5 ఇంచులు. అంటే నడుములో సగం, సగంలో మళ్ళీ సగం, దీన్ని నాలుగో వంతు అంటాం. ఈ 15 ఇంచీలు ఎక్కడ పెట్టాలంటే నడుములో సగభాగం అన్నది ఎటువైపు అయితే హుక్కులు లేకుండా ఏకండిగా ఉంటుందో అది బ్యాక్ వైపు అవ్వచ్చు, ఫ్రంట్ వైపు అవ్వచ్చు. బ్యాక్ వైపు హుక్కులు అనుకోండి, ఈ 15 ఇంచులు ఫ్రంట్ వైపు పెడతారు. అదే బ్యాక్ సైడ్ ఫ్రంట్ వైపు హుక్కులు అనుకోండి, బ్యాక్ వైపు పెడతాం, సరేనా? ఇప్పుడు ఈ 15 ఇంచులు మరి నడుములో సగభాగం అన్నది మనం మార్కింగ్ ఎలా చేయాలంటే నడుము దగ్గర నుంచి ఇలాగ కొలుచుకోండి. ఇంచీ టేప్తోని బ్యాక్ పార్ట్ నడుముని ఒక చివరి నుంచి ఇలా ఇంచీ టేప్ పట్టుకుని ఇలా కొలుచుకుంటారు. ఇలా కొలుచుకుని 15 ఇంచీలు ఇలా ఎక్కడికి వచ్చిందో చూడండి, సరేనా? నాకు 15 ఇంచీలు ఇక్కడికి ఇలా వచ్చింది. ఇక్కడి నుంచి మీకు క్లాత్ ఎంత మిగిలింది అన్నది చూసుకోండి. ఇలా ఇక్కడి నుంచి నేను ఇలా చూసుకుంటే నాకు 5 ఇంచీలు క్లాత్ మిగిలింది. నేను నడుములో నాలుగో వంతుకి నేను మార్కింగ్ చేయలేదు. ఈ బ్లౌజ్ కటింగ్ ఆల్రెడీ మీకు నేను షేర్ చేస్తున్నాను. చెస్ట్ లూజ్ ఎంతైతే అంత డైరెక్ట్గా స్ట్రైట్గా నేను లైన్ గీసేసాను. మనకి నడుము దగ్గర ఏదైనా ఎక్కువైపోయింది అనుకోండి, అది మనం ట్రిమ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు 5 ఇంచీలు మిగిలినప్పుడు 5లో సగం ఎంత? 2.5. అంటే ఇక్కడి నుంచి 2.5 ఇంచీలు ఇక్కడ నాకు ఖర్చులకి మిగిలింది. ఇటువైపు 2.5, ఇటువైపు కూడా 2.5 ఇంచీలే, సరేనండి. అందుకే నేను చెప్పింది ఏంటంటే పదే పదే చెప్తాను, బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు నడుము లూజ్తో సంబంధం లేదు. అంటే నడుము లూజ్ ఉండాలి కానీ మార్కింగ్ చేయాల్సిన అవసరం లేదు. స్టిచ్చింగ్ చేసినప్పుడు నడుము లూజ్ చూసుకుంటే సరిపోద్ది, ఎందుకంటే చెస్ట్ లూజ్ కన్నా నడుము లూజ్ ఎప్పుడు తక్కువే ఉంటుంది కాబట్టి, సరేనా? ఇప్పుడు అసలు కటింగ్కి నడుము లూజ్ అవసరం లేదు. ఇప్పుడు 2.5 ఇంచులు కదా, అదే 4 ఇంచులు మిగిలింది అనుకోండి, ఇటు 2 అటు 2 పెడతారు. 3 ఇంచులు మిగిలింది అనుకోండి, ఇటు 1.5 ఇటు 1.5 పెడతారు. ఖర్చులు ఎంత అయితే మిగిలిందో దాన్ని సగం చేసి అటు ఇటు ఈ చివరి నుంచి పెడితే కరెక్ట్గా మధ్య భాగంలోనే మనకు కావలసిన నడుములోని సగభాగం అన్నది మిగులుతుంది. ఇప్పుడు ఈ సగంలోని ఇంకో సగం ఎంత? 7.5 ఇంచీలు. ఇప్పుడు 7.5 ఇంచులు ఎటువైపు అయితే మీరు హుక్ బెల్ట్ I బెల్ట్లు వేశారో అక్కడి నుంచి పెట్టుకోవాలి. ఎప్పుడూ కూడాని హుక్ బెల్ట్ దగ్గర I belt దగ్గర ఏది వదలకుండా చివరి నుంచి కొలుచుకోవాలి, సరేనండి. ఇక్కడి నుంచి ఇలా 7.5 ఇంచుల దగ్గరికి ఇక్కడికి ఇలా మార్కింగ్ చేయండి. సరేనా? ఇప్పుడు చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడికి 2 ఇంచీల కన్నా ఇంకా నాకు ఒక గీత ఎక్కువగానే మిగిలింది. ఒకవేళ మిగలకుండా మీకు 1.5 మిగిలినా అంతే, మనకి నడుం కావాల్సింది ఒరిజినల్ది ఇది. ఈ ఎక్స్ట్రా మనకి 1 ఇంచు మిగలొచ్చు, 1.5 మిగలొచ్చు, 2 ఇంచులు మిగలొచ్చు, అది ఖర్చులు, అది ఎక్స్ట్రా క్లాత్. మనకి కావాల్సింది ఇది కంపల్సరీగా ఈ చివరి నుంచి కొలుచుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ దగ్గరికి వచ్చేటప్పటికి చాలామంది చేసే పొరపాటు ఏంటంటే ఐ బెల్ట్ని వదిలేస్తారు. మీరు కటింగ్ చేసినప్పుడు ఐ బెల్ట్తో కొలిచి కొలుచుకోండి కటింగ్ చేయడానికి. అలాగే ఫిట్టింగ్ చేసేటప్పుడు కూడా ఐ బెల్ట్తోనే మీరు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ I belt చివరికి 7.5 ఇంచీలు ఇక్కడికి ఉండేటట్టు చూసుకుని ఇక్కడికి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ ఎంత మిగిలింది చూసారు, 2.5 ఇంచీలు మిగిలింది. ఎంత ఎక్స్ట్రాగా ఉంటే తర్వాత ట్రిమ్ చేసి తీసేసుకోవచ్చు, తక్కువ మిగిలితేనే ఇబ్బంది. ఒకవేళ ఎప్పుడైనా పొరపాటుని 1.5 ఇంచు 1 ఇంచు మిగిలినా నెక్స్ట్ టైం బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు మీకు ఎప్పుడు కూడా ఈ డాటు నడుములో 4వ వంతు, డాట్ ఎంత వెడల్పేశారో అది, అండ్ 2 ఇంచుల ఖర్చులు, ఈ కింద తీస్తున్న ఈ ఫ్రంట్ షేప్ కరువు ఉందా లేదా చూసుకుని, లేకపోతే ఇలా పెంచుకుని అప్పుడు చెస్ట్ లూజ్ దగ్గర నుంచి కటింగ్ చేయాలి. అప్పుడు మీకు అలాంటి ప్రాబ్లమ్స్ రావు. సరేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా మీరు నడుం మార్కింగ్ చేసేసుకున్నారు. ఇప్పుడు హ్యాండ్ మార్కింగ్. ఇప్పుడు చూడండి, ఈ హ్యాండ్కి ఇలాగా కరెక్ట్గా ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసి ఈ ఫోల్డింగ్ కూడా ఇలా కరెక్ట్గా సెంటర్ షోల్డర్ కుట్టుకొచ్చిందో లేదో ఇలా చూసుకోండి. ఇప్పుడు ఈ హ్యాండ్ అంచు దగ్గర నుంచి, ఇప్పుడు ఈ హ్యాండ్ ఈ ఫోల్డింగ్ అంచు దగ్గర నుంచి ఇలా పెడితే నేను 5.5 ఇంచీలకి ఒక మార్కింగ్ పెడుతున్నా. ఫోల్డింగ్ దగ్గర నుంచి చూసుకుంటే సరిపోద్ది. సరేనండి. మిగతాదంతా కూడా మీకు ఖర్చులే. మనం 2 ఇంచులు ఖర్చులు తీసినప్పుడు ఇది ఉంటుంది, ఉన్నా లేకపోయినా మనకు కావాల్సింది ఫిట్టింగ్, మెయిన్ ఫిట్టింగ్. సరేనా? ఇప్పుడు ఇక్కడ 2 ఇంచు, ఇప్పుడు ఇక్కడ నడుం లూజ్ పెట్టేసాము, హ్యాండ్ లూజ్ కూడా పెట్టేసాము. మనకి ఇప్పుడు ఉన్నది ఏంటి, ఖర్చులు. ఈ ఖర్చుల దగ్గరికి వచ్చేటప్పటికి బాడీ అంచు దగ్గర నుంచి లోపల వైపుకి చంక భాగం దగ్గర 2 ఇంచీలకి మనం మార్కింగ్ చేసుకోవాలి. ఆల్రెడీ నాకు మార్కింగ్ అన్నది ఉన్నది, లేకపోయినా హ్యాండ్ అంచు దగ్గర నుంచి కాదు బాడీ అంచు దగ్గర నుంచి 2 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాండ్ ఉంది చూసారా, ఈ హ్యాండ్ దగ్గర నుంచి ఇలా చెస్ట్ దగ్గరికి ఇలా లైన్ మార్కింగ్ చేసేసుకోండి. సరేనా? దాని తర్వాత ఇక్కడి నుంచి ఇలా నడుం మార్కింగ్ దగ్గరికి ఇలా లైన్ గీసేసుకోండి. ఇప్పుడు ఫిట్టింగ్ అన్నది మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కొంతమందికి ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, ఇలా వచ్చిన తర్వాత ఇది సపోజ్ ఇది ఇలా ఇలా వచ్చి చంక భాగం మళ్ళీ ఇది ఇలా వస్తుంది, ఇక్కడ వి షేప్ వచ్చినట్టుగా వస్తుంది. మరి ఎందుకు వస్తుందండి అంటే కనుక, ఇలా వచ్చింది అంటే చెస్ట్ లూజ్ ఎక్కువన్నా తీసుకుని ఉండాలి, లేదా మీరు ఎప్పుడు కూడా పొరపాటు ఎక్కడ జరుగుతుందంటే చంక దింపు ఎక్కువ తీసుకున్నా అలాగే వస్తుంది, అతిగా పైకి అంటే 6 ఇంచుల కన్నా ఎక్కువగానే మనకి అంటే సైజుకి కన్నా బాగా తక్కువ ఆర్మ్ రౌండ్ తీసుకున్న ప్రాబ్లం వస్తుంది, ఎక్కువ ఆర్మ్ రౌండ్ తీసుకున్న అంటే ఆర్మ్ డౌన్ తీసుకున్న ప్రాబ్లం వస్తుంది అనమాట. పోనీ సరే, మరి ఇప్పుడు వచ్చేసింది ఏం చేస్తాం? ఇప్పుడు ఇక్కడ నుంచి చెస్ట్ లూజు ఈ 2 ఇంచులు కొలుచుకుంటే ఇది ఇక్కడికి వచ్చింది, ఇదేమో మళ్ళీ ఇలా వస్తుంది. ఇప్పుడు వి షేప్ వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలంటే మీరు ఇప్పుడు చూడండి, సపోజ్ మీకు ఇలా వి షేప్ కింద వచ్చింది అనుకోండి, దాన్ని లోపల వైపుకి ఇలా చెస్ట్ లూజు పెంచుకుని అక్కడి నుంచి ఇలా స్ట్రైట్ తీసుకోవచ్చు. మీరేమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చెస్ట్ లూజ్ టైట్ అయిపోద్దేమో అని ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది అలా వచ్చింది అంటే మీరు చెస్ట్ లూజ్ తప్పు తీసారని అర్థం, ఆటోమేటిక్గా మీకు సెట్ అయిపోద్ది. సరేనా? ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసేయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు ఇక్కడ లాక్ చేస్తాం, రెండు అంచులు పర్ఫెక్ట్గా పట్టుకొని. ఆ తర్వాత కొద్దిగా ఈ మాత్రం కుట్టుకుని హ్యాండ్కి మిషన్ దగ్గర ఆగి ఈ చంక కుట్లు ఉన్నాయి చూసారా, ఈ చంక కుట్లు రెండు ఒకదాని మీద ఒకటి వచ్చేటట్టుగా ఇలా పెట్టాలి. ఇలా ఈ రెండు మనకి హ్యాండ్ అంచులు ఎక్కువ తక్కువలు ఉంటే ఓకే, దాన్ని పట్టించుకోకండి. కానీ ఈ బాడీ అంచులు ఉన్నాయి చూసారా, ఈ రెండు అంచులు సమానంగా ఇలా ఉండేటట్టు పట్టుకుని చంక కుట్లు ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాలి. పెట్టుకుని సాధ్యమైనంత వరకు ఒక దగ్గరే ఉండేటట్టు చూసుకుని నొక్కి పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ ఖర్చు అన్నది మిషన్ వైపు ఉంటుంది, ఒకటేమో కింద భాగం వైపుకి వస్తుంది. అప్పుడే మీకు ఫిట్టింగ్, మీకు ఆ ప్లస్ మార్కింగ్ అన్నది వస్తుంది. ఈ ఖర్చు ఎటున్నది అని పట్టించుకునే కన్నా కుట్టు మీదకి కుట్టు ఇలా పెట్టినప్పుడు కదలకుండా పట్టుకుని స్టిచ్చింగ్ కుట్టు దాటి వచ్చే వరకు కదలకుండా పట్టుకోవాలి. ఆ తర్వాత ఈ చంక కుట్టు దాటి వచ్చిన తర్వాత నడుం మార్కింగ్లు రెండు, ఇది చూడండి, ఇటువైపు మార్కింగ్ ఉంది, ఇటువైపు ఒక మార్కింగ్ ఉంది. ఈ రెండు మార్కింగ్లు ఇలా గట్టిగా ఇలా పట్టుకోండి. పట్టుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి చెస్ట్ మార్కింగ్కి మనం అంటే ఈ నడుం చెస్ట్ దగ్గర నుంచి నడుం మార్కింగ్కి స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఎప్పుడైనా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే క్రాస్ కటింగ్ అప్పుడు ఇక్కడ వరకు వచ్చిన తర్వాత మీకు బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ చిన్నది లూజ్ వచ్చినట్టుగా ఎక్కువ వచ్చినట్టుగా అనిపిస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే ఇలా ఇంతవరకు స్టిచ్చెస్ ఆపేసి తర్వాత ఇలా వెనక్కి తిప్పి కింద నుంచి కుట్టాలి. కుట్టి ఏ కుట్టు వరకు అయితే ఆపారో ఆ కుట్టు దగ్గరికి ఇక్కడ నుంచి ఇలా లైన్ గీసుకుని వెనక నుంచి కుట్టుకుంటూ వచ్చామనుకోండి, ఆ ప్రాబ్లం అన్నది మీకు క్లియర్ అయిపోద్ది. ఎప్పుడు కొద్దిగా పావించు అరించులు డిఫరెంట్ ఉన్నప్పుడు, సరేనా? ఇది క్రాస్ కటింగ్ కాబట్టి సెట్ అయిపోద్ది, అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది అది, సరేనండి. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టిచ్ చేస్తాను చూడండి.
ఇప్పుడు మెయిన్ ఫిట్టింగ్ అన్నది అయిపోయింది. దాని తర్వాత ఈ కుట్టుకి ఆనుకుని ఇలా ఒక పావించు పావించు డిఫరెంట్లోని ఇంకొక 2 కుట్లు వేసుకుంటే అది ఖర్చులకు వస్తుంది. ఆ తర్వాత ఇక్కడ చూసారు, ఇప్పుడు చూడండి ఇలా పెడితే ఇలా క్రాస్గా ఉన్నట్టు ఉంటుంది. బ్లౌజ్ని ఇప్పుడు మీరు ఇలా అన్నారంటే స్ట్రైట్గా ఉన్నట్టుగా ఉంటుంది. సరేనా? ఇప్పుడు మీకు ఎక్స్ట్రాగా ఏదైతే ఇటు చూడండి, ఇటువైపు ఇది చూసారు, ఇక్కడ నుంచి ఇది తక్కువగా ఉంది. అప్పుడు ఏదైతే లెవెల్గా ఉందో దాని లెవెల్కి ట్రిమ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇప్పుడు చూడండి, చూడడానికి ఎలా ఉంది, స్ట్రైట్గా వచ్చింది. కుట్టు మనం స్ట్రైట్గాని ఒక అంచు పట్టుకుని వేసేసినట్టుగా ఉంది. కానీ మనకి ఎగుడు దిగుడు వచ్చిన క్లాత్ని ట్రిమ్ చేసాం. 2 ఇంచుల ఖర్చులు తీసుకుంటే ఇలా ట్రిమ్ చేసుకున్నా సరే నీట్గా మీకు ఈ 2 ఇంచీలు ఖర్చులు అన్నది చూసారు కదా, ఇలా ఒక్క గీత తక్కువ కానీ 2 ఇంచుల ఖర్చులు మనకి ఉన్నాయి. అంటే ఒక పావు తక్కువ 2 అన్నా సరే మిగులుతాయి. అదే 1.5 ఖర్చులు పెట్టుకుని వెళ్ళారనుకోండి, మీకు సరిగా సైజులు సరిగా తీసుకోకపోతే కుట్లు ఎక్కువ విప్పుకోవాల్సి వచ్చిందంటే మీకు ఆ ఖర్చులు కూడా మిగలవన్నమాట. బ్లౌజ్ పాడయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఏ బ్లౌజ్ కటింగ్ చేసినా 2 ఇంచుల ఖర్చులు తీసుకోండి. హ్యాండ్స్కి జాయింట్లు చేయబడతాయి, పని త్వరగా అయిపోద్ది, చూడడానికి బాగుంటుంది అన్నప్పుడు అలాంటివి నమ్మొద్దు. చూస్తున్నారు కదా, ఇలా ఫిట్టింగ్ చేసుకోవాలి. సేమ్ అదే రకంగా రెండో వైపు కూడా ఫిట్టింగ్ చేసి చూపిస్తాను చూడండి. మిగతావన్నీ కూడా మనం నడుము మార్కింగ్లు పెట్టేసాం. హ్యాండ్కి చెస్ట్ దగ్గర మార్కింగ్ పెట్టి స్టిచ్ చేసేయడమే. ఇప్పుడు 2 కుట్లు వేసుకుని ఇది కూడా ఇలా ట్రిమ్ చేసేసుకోవడమే. సరేనండి, ఫిట్టింగ్ చేసుకునే పద్ధతి ఇది. హ్యాండ్ లూజు, చెస్ట్ లూజు, అలాగే నడుము లూజు ఉండాలి. తర్వాత చెస్ట్ లూజ్ గట్టా తర్వాత మీరు ఫిట్టింగ్ చేసిన తర్వాత మీకు లూజ్ అయింది, టైట్ అయింది అంటే ఓవరాల్గా మీరు బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు చెస్ట్ లూజ్ ఎంతైతే తీసుకున్నారో అది తప్పనమాట. అంటే ఒకవేళ ఇది ఇలాగ మీరు 2 ఇంచుల ఖర్చులు తీసుకున్న తర్వాత ఫిట్టింగ్ అయిన తర్వాత బ్లౌజ్ వేసుకున్న తర్వాత మీకు చెస్ట్ దగ్గర లూజ్ వచ్చిందనుకోండి, సపోజ్ 38 సైజ్ అని మీరు కటింగ్ చేసి ఉంటారు, అది కాదనమాట, 36 అయి ఉంటుంది.
లూజ్ చేయాలి, అంటే టైట్ చేసుకోవాల్సి వచ్చింది. ఎంత టైట్ చేసుకోవాల్సి వచ్చిందో అంత నెక్స్ట్ టైం బ్లౌజ్కి లూజు తగ్గించుకుంటారు. అదే టైట్ అయిపోయింది అనుకోండి, అంటే సపోజ్ 38 అని మీరు కటింగ్ చేశారు కానీ అది 40 సైజ్ అనమాట, అందుకు మీకు టైట్ అయిపోయింది, ఒక కుట్టు విప్పుకోవాల్సి వచ్చింది. నెక్స్ట్ బ్లౌజ్లోని 40 సైజుకి కటింగ్ చేస్తారు. ఒక్క బ్లౌజ్తోనే మీకు అన్నీ అర్థమైపోవాలన్నమాట. సరేనండి. ఇది చూడండి, ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత ప్లస్ మార్క్ వచ్చిందా, ఇలా రెండు కుట్లు కలిసాయా, హ్యాండ్ కుట్లు రెండు కలిసాయా, అలాగే నడుం కుట్లు రెండు కలుస్తాయి. సరేనా? ఈ రకంగా ఫిట్టింగ్ అన్నది మీకు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా అనేటప్పటికి ఎక్కడ కూడా మీకు ఇలా స్ట్రైట్గా ఉన్నట్టు ఉంటుంది, కానీ స్ట్రైట్ అనేటప్పటికే హ్యాండ్ నుంచి చంక వరకు స్ట్రైట్, చంక దగ్గర నుంచి నడుము వరకు స్ట్రైట్. ఇక్కడ ఇక్కడ ఇలా రౌండ్లు గట్ట తిరగడాలు కానీ, ఒక దగ్గర లూజు ఒక దగ్గర టైట్ ఉండడాలు కానీ ఉండదన్నమాట. అది మీకు ఇది బ్లౌజ్ పొజిషన్ చూస్తేనే మీకు అర్థమైపోద్ది. సరేనండి, ఈ రకంగా ఫిట్టింగ్ అన్నది చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక బ్లౌజ్ పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి అన్ని మోడల్స్ అని అంటే కనుక మన లక్ష్మీ ఫ్యాషన్ వరల్డ్ ఛానల్లోని ఆన్లైన్ క్లాసెస్ అనేవి స్టార్ట్ అయినాయండి. స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసినట్టయితే కనుక మీకు పూర్తి డీటెయిల్స్ ఇస్తాను. మండే నుంచి క్లాసెస్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. సరేనండి, ఇంకా మీరు నాతో మాట్లాడొచ్చు, మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకోవచ్చు. సరేనండి, వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన లక్ష్మీ ఫ్యాషన్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.